శారదాని వెతుక్కుంటూ గగన్ పార్క్కి వస్తాడు. భూమితో కలిసున్న శారదాని చూసి కోపంతో రగిలిపోతాడు గగన్. పదమ్మ ఇంటికి వెళ్దాం అని గగన్ అనగానే రా భూమి అంటూ భూమి చేయి పట్టుకుని శారద గగన్ వెంటే నడవబోతూ ఉండగా వెనక్కి తిరిగి గగన్ కోపంగా, అమ్మా నేను రమ్మంది నిన్ను, తనని కాదు అని గట్టిగా అరుస్తుంటాడు గగన్. నా కోడల్ని వదిలిపెట్టి నేను రానురా, నువ్వు తనకి తాళి కట్టినా కట్టకపోయినా, తను నీ భార్య అయినా కాకపోయినా భూమి మాత్రం నా కోడలే, నా కోడలు ఇంటికి వస్తేనే నేను ఇంటికి వస్తా అని శారద తెగేసి చెప్పేస్తుంది. దాంతో అయోమయంలో కోపంలో రగిలిపోతూ ఉంటాడు గగన్. సరే అమ్మా, తను మన ఇంటికి రావడానికి నేను ఒప్పుకుంటాను అని గగన్ చెప్పగానే శారద భూమి ఇద్దరు సంబరపడిపోతారు. కానీ వన్ కండిషన్ అని గగన్ అనగానే ఏంట్రా కండిషన్ అని అడుగుతూ ఉంటుంది శారద. నేను తాళి కట్టానని ప్రూవ్ చేయమని చెప్పమ్మా అని గగన్ అనగానే ఈ కండిషన్ నాకు ఓకే అని అంటూ ఉంటుంది భూమి. గగనే తాళి కట్టాడు అని భూమి ఎలా ప్రూవ్ చేస్తుంది? వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిందని గగన్ నమ్ముతాడా? భూమిని భార్యగా అంగీకరిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.